Friends, welcome to Kodam talks. నేను మీ బాలు. ఈ రోజులల్లో ప్రతి ఒక్కరం కూడా మనము చదువుకుంటున్నాం. స్కూల్కి వెళ్ళి మనము ప్రతిజ్ఞ చేస్తాము ప్రొద్దున్నే. అయితే ఆ ప్రతిజ్ఞలో భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అంటూ మనము చేసే ప్రతిజ్ఞ 1962లో మర్రి వెంకట సుబ్బారావు గారు రచించారు. 1965 జనవరి 26న మన కేంద్ర ప్రభుత్వము దాన్ని జాతీయ ప్రతిజ్ఞగా ప్రకటించడం జరిగింది. అయితే మనము ప్రతిరోజు ఏదైతే మనము అందరూ సోదరభావంగా మనము పలుకుతున్నామో పలుకులను, ఆ పలుకులుగానే మిగిలిపోవడం తప్పితే దాన్ని ఏ ఒక్క పదాన్ని కూడా మనము ఆచరించే ప్రయత్నం చేయట్లేదు. నిజంగా అందులోని పదాలను కానీ మనము ఆచరణలో ప్రతి ఒక్కరూ పెట్టగలిగినట్టయితే ప్రపంచ దేశాలకు భారతదేశం అనేది ఒక ఆదర్శవంత దేశంగా మిగిలిపోతుంది. ఈ విషయాన్ని అర్థం చేసుకొని సాధ్యమైనంత ప్రతి ఒక్కరు కూడా అందులోని పదాలను పలకడమే కాకుండా ఆచరించే ప్రయత్నం చేయాలని నేను మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.